హలో,
ఏమ్మా వినిపిస్తుందా నా మాట మీకు?
వినిపిస్తాను. దౌలండి, రావు నెంబర్ ఇది.
రాంగ్ నెంబర్ కాదమ్మా, మీరు ఓలేటి లక్ష్మి గారేనా? ఓలేటి లక్ష్మి గారేనా మాట్లాడేది?
ఏదుండ కేకేస్తాను. లక్ష్మి, ఓ లక్ష్మి, ఫోన్ వచ్చింది, ఉండండి వస్తాను రా.
అలాగే మేడం.
హలో
హలో ఏమ్మా వినిపిస్తుందా?
వినపడుతుందండి. ఎవరు మీరు?
నేను విజయవాడ నుంచి కలెక్టర్ గారి క్యాంప్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను, కమాండ్ కంట్రోల్.
ఏంటండి?
విజయవాడ నుంచి కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను, హెల్త్ ఇన్స్పెక్టర్ ని.
ఎవరండి?
కలెక్టర్ గారి ఆఫీస్ నుంచా?
అవునమ్మా, వినపడట్లేదా?
ఎవరండి మీరు? అసలు అర్థం కావట్లేదే నాకు.
ఫోన్ సరిగ్గా పెట్టుకుని నేను వినిపించుకో, ఫోన్ సౌండ్ పెంచుకో.
ఫోన్ మాట్లాడుతున్నాను.
ఆమె వినపడినప్పుడు నీకెందుకు వినపడదు? నీ ముందు ఒక ఆమె మాట్లాడిందిగా. ఓలేటి లక్ష్మి అయినా మాట్లాడేది?
మా లక్ష్మీనేనండి.
నేను కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను, command control covid nineteen health inspector ని. మీకు ఎట్లుంది ఒంట్లో ఇప్పుడు?
నా అకౌంటా?
నీకు ఒంట్లో ఎట్లుందమ్మా? చెవుడు ఉందా ఏంటమ్మా? నీకు ఒంట్లో ఎట్లుంది?
బాగానుందండి.
ఆ నీకు పాజిటివ్ అయింది, కోవిడ్ పాజిటివ్ అయింది, కరోనా పాజిటివ్ అయింది. ఎక్కడున్నారు ఇప్పుడు?
ఎవరండి మీరు?
ఎన్నిసార్లు చెప్పాలా కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నానని?
చెప్పండి.
ఏంటి ట్యాప్ ఒకళ్ళు వస్తున్నారంటే ఒకళ్ళు సవ్యంగా మాట్లాడండి.
అవును, ఎవరండి?
ఏ ఊరు మీది?
నేనండి.
ఎక్కడున్నారు మీరు?
హలో,
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?